పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జిల్లా పోలీస్ సిబ్బందితో ఐజీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మల్టీజోన్ 1 ఐజీపీ ఏవి రంగనాథ్ హాజరై పరస్పర సమాచార వ్యవస్థను సమన్వయం చేసుకుంటూ ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలని సూచించారు. శుక్రవారం మధ్యాహ్నం మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో మల్టీజోన్ 1 ఐజీపీ ఏవి రంగనాథ్ జిల్లా పోలీస్ సిబ్బందితో రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జిల్లా ఎలక్షన్స్ కన్వర్జెన్స్ మీటింగ్స్లో పాల్గొనడం జరిగింది. మల్టీజోన్ 1 ఐజీపీ రంగనాథ్ గారికి జిల్లా ఎస్పీ బాలస్వామి పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ విపి రంగనాథ్ జిల్లా పోలీస్ సిబ్బంది యొక్క గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎలక్షన్ కన్వర్జేషన్ మీటింగ్ నిర్వహించారు. జిల్లా SP doctor B Balaswamy, multizone IGP Ranganath జిల్లాలో ఇంతకుముందు జరిగిన ఎన్నికలు, జిల్లా యొక్క పరిస్థితులను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి మాట్లాడుతూ, మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకోవాలన్నారు. ఇలాంటి మీటింగ్ నిర్వహించుకోవడం వల్ల అధికారుల మధ్య పరస్పర సమాచార మార్పిడి జరిగి నేరాలను జరగకుండా నియంత్రించవచ్చన్నారు. గడిచిన ఎన్నికల్లో జిల్లా నలుమూలల నుంచి అంతర్రాష్ట్ర, జిల్లా సరిహద్దు చెక్పోస్టులను ఏర్పాటు చేసి ఎలాంటి మద్యం, డబ్బు, కానుకల అక్రమ రవాణా కాకుండా నియంత్రించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా అందరి సహకార సమన్వయంతో మంచి ఫలితాలు సాధిస్తామన్నారు. అనంతరం మల్టీ జోన్ డీజీపీ రంగనాథ్ మాట్లాడుతూ, ఫ్రీ అండ్ ఫేర్ ఎన్నికలను నిర్వహిస్తే లక్ష్యంగా అందరూ విధులు నిర్వహించాలని సూచించారు. ఇలాంటి మీటింగ్ నిర్వహించుకోవడం వల్ల లోపాలను అధిగమించవచ్చునని, పరస్పర సమాచారం పంచుకోవడం వల్ల సత్ఫలితాలు సాధించవచ్చన్నారు. జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలో జిల్లాలోకి ఇతర జిల్లాల నుండి ఎలాంటి మద్యం కానీ, నగదు కానీ, ఇతర వస్తువులు అక్రమ రవాణా జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసుకోవాలన్నారు. పక్క జిల్లాల అధికారులతో పరస్పరం సమాచార వ్యవస్థ సమన్వయం చేసుకుంటూ ఒకరినొకరు సహాయ సహకారాలు అందిపుచ్చుకోవాలన్నారు. అలాగే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నందున వాహనాల తనిఖీలు పెంచాలన్నారు. సరైన ధృవపత్రాలు లేకుండా నగదు తీసుకెళ్లే వాటిని స్వాధీనం చేసుకొని గంజాయి, డ్రగ్స్, పీడిఎస్ రైస్ అక్రమ సరఫరాపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో నమోదైన కేసులను త్వరగా పరిష్కరించాలన్నారు. వాటిలో ఛార్జ్షీట్ దాఖలు చేయాలని, పెండింగ్లో ఉన్న వాటన్నిటిని ఎగ్జిక్యూట్ చేయాలన్నారు.
41 సిఆర్పిసి నోటీస్ ఇచ్చేటప్పుడు జామీన్ పత్రాలు తీసుకొని ఇవ్వాలని, భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపాలని, పెండింగ్లో ఉన్న డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులను కోర్టులో తొందరగా పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. 174 సిఆర్పిసి కేసులను తక్షణం పరిష్కరించాలన్నారు. వాటిని సరైన విధానంతో దర్యాప్తు చేసి పాత ఎస్సీ, ఎస్టీ, ఫోక్సో తీవ్రమైన నేరాలు త్వరగా దర్యాప్తు పూర్తి చేయాలన్నారు. కేసుల్లో పెండింగ్లో ఉన్న వాటిని అందరినీ త్వరగా అరెస్ట్ చేయాలని ఆదేశించారు. జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ప్రవేశం మరియు నిష్క్రమణ మార్గాల్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి పకడ్బందీ తనిఖీలు చేపట్టాలన్నారు. డబ్బు, మద్యం, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పాల్పడే నేరస్తులపై ప్రత్యేక నిఘా ఉంచి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
సార్, పటాన్చెరు చేసిన సార్, నిజామాబాద్ వరదకి చేసిన సార్, బోయినపల్లి చేసిన సార్.
ఎస్ఐ?
ఎస్ఐగా నిజామాబాద్.
నిజామాబాద్ చేశారు.
నిజామాబాద్.
ఇక్కడికి వచ్చి
Sir, last 22nd.
As DSP, this is your first post.
Contract.
చేయలేదు.
2 months చేస్తాం.
In each circle, sir, first Medak Rural Circle, sir, it contains four police stations. Medak Rural, Haveli Ghanpur, Allapur, Shankarampet A, Regode and Tekmal. Next, Toopran, sir, Toopran division, sir, Toopran sub division, total
Southern Medak is
Yes, sir.